నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు ఆరున చలో పార్లమెంట్ కు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో బీసీ యువజన సంఘం అధ్యక్షుడు భారత్ అధ్యక్షతన బీసీ సంఘాల కోర్ కమిటీ నాయకుల సమావేశంలో ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
జై బీసీ. జై బీసీ. పార్లమెంట్ లో బీసీ బిల్లు వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లు వెంటనే. బలహీన వర్గాల జ్యోతి ఆర్ కృష్ణ బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, టైగర్ are Krishna నాయకత్వం, టైగర్ are Krishna నాయకత్వం. జై బీసీ.
పార్లమెంటులో వచ్చే పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా కేంద్రంలో బీసీల అభివృద్ధి కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, బీసీల అభివృద్ధి కార్యక్రమాల కోసం ఏటా రెండు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని, ప్రైవేట్ రంగంలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెట్టాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిమెంట్లు అన్నీ బీసీలకు వ్యతిరేకంగా వస్తున్నాయి కాబట్టి అందులో కూడా బీసీలకు జనా బీసీ ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఆగస్టు ఆరు ఆరున పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, యూపీ, హర్యానా అనేక అన్ని రాష్ట్రాల నుంచి వేలాది మందిని బీసీలు ఢిల్లీ వద్ద భారీ ధర్నా, పార్లమెంటు ముట్టడి కార్యక్రమం ఏర్పాటు చేయాలని నిశ్చయించినాం. ఈ కార్యక్రమానికి బీసీలందరూ బీసీల అభివృద్ధి కోసం పాటుపడుతూ బీసీ సంఘాలు, బీసీ నాయకులు చాలామంది అనేక త్యాగాలు చేసి పోరాడుతున్నారు. అందరూ చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ధర్నా చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి మనకేమిస్తుంది? కేంద్ర ప్రభుత్వం బూడిది కూడా ఇస్తలేరు. నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే బిస్కెట్లు, చాక్లెట్ బిస్కెట్లకు కూడా పనికిరాని విధంగా రెండు రెండు వేల కోట్లు ఇచ్చారా? సిగ్గుందా కేంద్ర ప్రభుత్వానికి? మనిషికి మూడు రూపాయలు ఇస్తుంది, బుద్ధి ఉండాలి. కాబట్టి బీసీలు ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా తిని పడుకుంటే సరిపోదు. పౌరుషంతో ఆత్మ పరిశీలన చేసుకొని బీసీలలో అనేక మంది దమ్మున్న నాయకులు ఉన్నారు. మీరు అందరు ఈ ఉద్యమంలో పాల్గొవాలి. పార్లమెంటు ముట్టడి అయిపో ధర్నా అయినాక ఇక స్టేట్ వైడ్గా పర్యటించి రాష్ట్రంలో అగ్గి మండిస్తాం. తెలంగాణ ఉద్యమం ఎట్లయిందో బీసీ ఉద్యమం అంతకంటే పెద్దగా అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా. కాబట్టి బీసీ సోదరులందరూ పెద్ద ఎత్తున కదిలి రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీసీలకు డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రంలో అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుంది. బీసీలకు ఏమి ఇచ్చిండ్రు? రాజ్యాంగబద్ధమైన హక్కులు ఇవ్వలేదు. రాజకీయంగా ఎమ్మెల్యే ఎంపీలలో రిజర్వేషన్లు పెట్టలేదు. విద్యా ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్లు జనాభా ప్రకారం పెట్టకుండా బిచ్చం వేసినట్టు యాభై ఆరు శాతం జనాభా ఉంటే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు పెడతారా? సిగ్గుందా? అగ్రకులాలకు మూడు శాతం రిజర్వేషన్లకు ఎలిజిబుల్ ఉన్నారు వాళ్ళు, పది శాతం పెడతారా మీరు? మేము యాభై ఆరు శాతం ఉంటే ఇరవై ఏడు పెడతారా? ఏమన్నా బుద్ధి ఉన్న వాళ్ళనా? ఈ దేశంలో బుద్ధి ఉండి పనిచేస్తుందా ఈ గవర్నమెంట్ అని నేను హెచ్చరిస్తున్నా.
రానున్న పార్లమెంటు సమావేశాల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు మరియు బీసీల అభివృద్ధికి బీసీలకు బడ్జెట్ ఒక రెండు లక్షల కోట్లు అలాట్ చేయాలని చెప్పి పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి దేనికి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, పదమూడు రాష్ట్రాల్లో ఉన్న యువజన సంఘాలు అన్నీ కలిసి చెలో ఢిల్లీ ప్రోగ్రాం మన టైగర్ are Krishnaiah గారి నేతృత్వం చేయండి. సో దీని గురించే ఇప్పుడు పదమూడు రాష్ట్రాల్లో మా ఉన్న కమిటీలు అందరము ఆగస్టు ఆరున అతిపెద్ద ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి అవసరమైతే పార్లమెంట్ని ముట్టడి చేస్తాం. అట్లయితేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది. చెప్పి చెప్పి మా అందరికీ ఏమైపోయిందంటే మేమేదో ఎమ్మెల్యేలు మంత్రులం కానీ కాదు, మేము ఒక సంఘటనలు ఉన్నాం. We are in some organisation. ప్రతి పార్టీలో ఉన్న ఓబీసీ లీడర్లకు వాళ్ళ వాళ్ళకు వాళ్ళకి రిజర్వేషన్లు వస్తే వాళ్ళు లీడర్లు అవుతారని ముప్పై నలభై ఏళ్ళ నుంచి వాళ్ళ పార్టీలలో జెండాలు మోస్తారు. వాళ్ళకి ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు కూడా ఎవరికి దిక్కులేదు. మళ్ళీ చూస్తే మొత్తం అంతా అగ్రవర్ణాలే ఉన్నారు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ రిలేటివ్, వాళ్ళ భార్యలు. సో దీని అందరూ గమనించాలి. బీసీలు అందరూ ఒకసారి ఆలోచించి మన పరిస్థితి ఏమవుతుంది, మనకంటూ ఒక పార్టీ ఉండాలా, మనం ఏ పార్టీలో పనిచేస్తున్నామో ఆ పార్టీ అసలు మనల్ని గౌరవిస్తుందా లేదా చూడాలి. ప్రపంచం మొత్తంలో అణచివేతకు గురైన ఎన్నో ఎన్నో వర్గాలు ఇప్పుడు వాళ్ళందరినీ అభివృద్ధి చెంది అభివృద్ధి చెందించారు. ఇప్పుడు పాలక వర్గాలకు వాళ్ళకు సేమ్ ఒకటే స్థాయిలో ఉన్నారు. కానీ మన దగ్గర డెబ్బై ఆరు ఏళ్ళ కింద ఏదైతే దిగువన ఏంది మధ్యతరగతి కింద ఉన్నామో స్టిల్ ఇంకా అదే పరిస్థితులు ఉన్నారు మన దగ్గర ఉన్న బీసీలు. ఇది అంటే ఎక్కడ లోపం అవుతుంది? సో దీని అందరూ గమనించాలి. బీసీలకు ఎప్పుడైతే రాజ్యాధికారంగా ప్రతి కమ్యూనిటీ నుంచి ప్రతి బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, we are the best classes of the society. మేము వెనుకబడ్డ తరగతులం కాదు, మమ్మల్ని వెనుక వెనుకకు నెట్టవేయబడ్డారు. సో ఇప్పుడు అందరికీ హోష్ వచ్చింది, జోష్ వచ్చింది, ఇప్పుడు అందరూ తయారైపోయారు. ఇప్పుడు మేము ఎటువంటి యుద్ధానికైనా కూడా సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు ఆగస్టు ఆరున ధర్నా చేస్తాం, అవసరమైతే అప్పుడే పార్లమెంట్ని ముట్టడి కూడా చేస్తాం. జై బీసీ.